hinduvahini9TVకి స్వాగతం. వార్తలు చదువుతున్నది సుధాకర్ రాజ్. వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు సాధికారత శాఖ ఆధ్వర్యంలో సైదాబాద్ అబ్జర్వేషన్ హోం నందు డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ ఏర్పాటు.
ప్రతి ఒక్క చైల్డ్కి ఇక్కడ కేస్ షీట్ పెడతాము. మనకు అంటే మెడిసిన్స్ ఏమి ఇస్తున్నాము, ఏం కౌన్సిలింగ్ ఇస్తున్నాము, డే టు డే మనది ఎట్లా రిడక్షన్ అవుతుంది అనేది అన్ని దీంట్లో నమోదవుతాయి. ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా, ఒక 3 మంత్స్ ఉండి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకుంటారు. పేరెంట్స్కి ఇచ్చి మనం పర్మిషన్ ఇస్తాము. పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఈ అడిక్షన్ అంతా ఎట్లా డ్రాప్ చేస్తాము అనేది దీంట్లో మొత్తం కేస్ స్టడీ లాగా ఉంటుంది.
మన పిల్లలు చాలా మంది వస్తుంది దానివల్ల ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ హోమ్లో 80
ఉన్న వాళ్ళకు ఒక ఎంతమంది ఉన్నారు అబ్జర్వ్?
16 ఉన్నారు.
16 మొత్తం 80 దాకా ఉన్నారు.
80
80 అబ్జర్వేషన్ హోమ్లో 80 పిల్లలు, చిల్డ్రన్ కూడా చాలా
వేరే వేరే కాడ కూడా అట్లాంటి వాళ్ళు
అవుతుందా లేదా దాన్ని కూడా మనం దీంతో చూసుకోవచ్చు.
సైకియాట్రిక్ టెస్ట్
ఇది బినెట్ కామర్ టెస్ట్ అంటారు మేడం. ఇది మానసిక ఎదుగుదల గురించి.
ఏదో ఒకటి చెయ్యని అనిపిస్తుంది మనసు.
మీరు ఆడ ఫస్ట్ బేజారా ఆడ
ట్రీట్.
వీళ్ళంతా పిల్లలు.
మీరు ఎట్లా పోండి మేడం, ముందుకు వెళ్ళండి.
ఇంకా చిన్న ఆయన దాంట్లో చేసిరా, ఆయన చేసిరా? ఏం చదువుకున్నావు?
ఎట్లా వచ్చి ఎట్లా వచ్చి
ఏం పేరు తమ్ముడు? బాబు నాన్న ఏం పేరు నీ పేరు?
కృష్ణ మెరుగమల్ కృష్ణ.
ఎన్నో తరగతి దాకా చదువుకున్నావు?
అదే నిన్న మళ్ళా వచ్చేసింది కుడంచర్ల మేడం. నిన్న ఒకసారి వచ్చి మళ్ళా ఈడ ఆగిండు. ఇలా పోరా పోరా మన ఈడ వచ్చిన ఆయన ఇక్కడ ఏ
భార్య వచ్చిందా?
ఈడ ఆయన ఏమనలేడు చక్కగా.
ఉంచుకో.
అవి చిన్నవి సామాన్ అవి మొన్న సాముని బగ్గాలు చేయకుండే నామ సాని అంట చిన్న బగాన్లు అవి చేస్తుండే ఆయనే అవి.
ఏం కాదు, మంచిగా డాక్టర్ చెప్తుంది, ఆమె చెప్పినట్టు విను.
అది.
ఓకే. మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి చిన్న? ఏమైనా నేర్చుకుంటారా లేదా?
చదువు కూడా చదువుకోండి, పుస్తకాలు చదవడము, ఇంగ్లీషు హిందీ అవి కూడా నేర్చుకోండి, వర్క్ నేర్చుకోండి, చదువు కూడా నేర్చుకోండి. వాళ్ళకి ఏమైనా 10th వాళ్ళ వాళ్ళ qualification, open degree, open 10th
చేసుడు రావద్దా? కాబట్టి బ్లర్ చేద్దాం.
ఈ పిల్లలందరినీ
మంచిగా నేర్చుకోండి, చేంజ్ కాండి, మైండ్ సెట్ చేంజ్ చేసుకోండి, వర్క్ నేర్చుకోండి, చదువుకోండి. మంచిగా ఉన్నారనుకో ఇంటికి పంపించేస్తారు. మారాలి మీరు, అన్నీ మార్చుకోవాలి, ఆలోచనలు, బిహేవియర్, బ్యాడ్ హ్యాబిట్స్ ఏమన్నా
ఏమో ఏ లక్కీ రెండు రోజులాయ్, ఏ లక్కీ రెండు రోజులాయ్. అరే మీరు పోవాలి చూడు, మీరు నువ్వు కూడా పోవాలి, మీరు మీకు ఇట్లా బొజ్జు వస్తుంది, మీరు ఇట్లా ఆగొద్దు, మీరు ఇట్లా ఎందుకు ఆగిండ్రు అని చెప్తున్నారు.
ఏమాగం పంపిస్తాంలే, పంపిస్తాం.
రాస్తున్నారు రైల్వే
చేసి చదువుకుంటున్నారు కదా. బుక్స్ ఏమన్నా షార్టేజ్ ఉందా మేడం?
మంచిగా నేర్చుకున్నారా?
రాస్తున్నారు.
ఏమన్నా వేరే ఏమన్నా మీ అవసరాలు ఉన్నాయా? స్పోర్ట్స్ పెట్టింది కదా, ఆడుకుంటారు
ఉన్నారా పిల్లలందరూ? ఉన్నారా? మీ కింద ఉన్నారా
పిల్లలు.
పిల్లలతో?
అవును.
ఆర్చరీ.
సార్ ఇటు సార్, సార్ ఇటువైపు.
వాళ్ళ కట్టేసిన వాళ్ళు నేను కూడా అడ్రస్ ఫోన్ నెంబర్ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ అరుణ గారికి మరియు మా department women and children department secretary Anitha Ramachandran గారికి, అదేవిధంగా డిజేబుల్ డైరెక్టర్ గారికి శైలజ గారికి, అదేవిధంగా మా అంగన్వాడీ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్లో డైరెక్టర్గా ఉన్నటువంటి కాంతి వెస్లీ గారికి, ఇతర ఉద్యోగులకు, అధికారులకు, ఇక్కడ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మేము వికలాంగులు, వయోవృద్ధులు, అదేవిధంగా ట్రాన్స్జెండర్ వ్యక్తుల యొక్క సాధికార శాఖ ఆధ్వర్యంలో మరి ఈ జువెనల్ హోమ్లో డి అడిక్షన్ సెంటర్ను కూడా ప్రారంభించడం ఒక రకంగా బాధ, ఒక రకంగా సంతోషం. ఎందుకంటే ఈరోజు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా నేరాలకు పాల్పడి ఇలా జువెనల్ హోమ్లోకి బాల కర్మగా పేరు పేరున నమస్కారం. అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ అరుణ గారికి మరియు మా department women and children department secretary Anitha Ramachandran గారికి, అదేవిధంగా డిజేబుల్ డైరెక్టర్ గారికి, శైలజ గారికి, అదేవిధంగా మా అంగన్వాడీ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్లో డైరెక్టర్గా ఉన్నటువంటి కాంతి వెస్లీ గారికి, ఇతర ఉద్యోగులకు, అధికారులకు, ఇక్కడ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మేము వికలాంగులు, వయోవృద్ధులు, అదేవిధంగా ట్రాన్స్జెండర్ వ్యక్తుల యొక్క సాధికార శాఖ ఆధ్వర్యంలో మరి ఈ జువెనల్ హోమ్లో డి అడిక్షన్ సెంటర్ను కూడా ప్రారంభించడం ఒక రకంగా బాధ, ఒక రకంగా సంతోషం. ఎందుకంటే ఈరోజు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా నేరాలకు పాల్పడి ఇలా జువెనల్ హోమ్లోకి బాల కర్మగా మరి డ్రగ్స్ అడిక్టెడ్ కానీ, మత్తు పదార్థాలు కానీ ఇట్లాంటి వాళ్ళను ఈ రకమైనటువంటి నేరాల వైపు ప్రేరేపిస్తుంది. అది చాలా బాధాకరం. అదేవిధంగా అలాంటి కష్టంలో, అలాంటి నేరాలతోటి ఒక చిన్న పసి వయసులో, తెలిసి తెలియని వయసులో తప్పులు చేసి ఇక్కడికి వచ్చి ఆ నేరాలతో వాళ్ళు మానసికంగా అట్లనే కుంగిపోకుండా వాళ్ళ కోసము ఈరోజు మరి ఒక 13 లక్షలు కేటాయించి వాళ్ళను కౌన్సిల్ చేయడానికి సైకాట్రిస్టులను పెట్టి, కౌన్సిలర్స్ని పెట్టి వాళ్ళ యొక్క మానసిక స్థితిగతులను పెంపొందించడం, అదేవిధంగా ఈ అడిక్ట్ అయినటువంటి ఏదైతే మత్తు పదార్థాల నుంచి డీ అడిక్ట్ చేయడం, దానికోసం ఈ డీ అడిక్షన్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందుకనే నేను గతంలో కూడా వచ్చినప్పుడు పిల్లలకు అందరికీ ఒకటే చెప్పిన, ఈరోజు ఈ కారాగారం అంటే ఇక్కడ ఏదైతే ఈ హైదరాబాద్ అబ్జర్వేషన్ హోమ్లో ఉన్నారో ఇది శిక్షాకాలం కాదు, శిక్షణా కాలము అనుకోండి అని చెప్పిన. ఎందుకంటే మీరు వచ్చేటప్పుడు పనిష్మెంట్ కోసం ఇక్కడికి వచ్చారు, బట్ ఈ టైం అంతా కూడా మిమ్మల్ని మీరు సర్దిద్దుకోవడం కోసం, మీ తప్పులను తెలుసుకోవడం కోసం, ఫర్దర్గా మీ ఫ్యూచర్ను ఈ అబ్జర్వేషన్ హోమ్ నుంచి బిల్డ్ చేసుకోవడం కోసం మీకు అన్ని రకాల స్పేస్ ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. బట్ మళ్ళీ నేరాల వైపు మాత్రం ఈ యొక్క బాలలు బాలికలు వెళ్ళకూడదు అనేది మా యొక్క ఉద్దేశం. దానికోసమే ఇదొక శిక్షణా కాలం లాగా పెట్టి ఇక్కడ రకరకాల ట్రైనింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అంటే చేతి వృత్తుల్లాగా ఇప్పుడు మరి డ్రగ్స్ అడిక్టెడ్ కానీ, మత్తు పదార్థాలు కానీ ఇట్లాంటి వాళ్ళను ఈ రకమైనటువంటి నేరాల వైపు ప్రేరేపిస్తుంది. అది చాలా బాధాకరం. అదేవిధంగా అలాంటి కష్టంలో, అలాంటి నేరాలతోటి ఒక చిన్న పసి వయసులో, తెలిసి తెలియని వయసులో తప్పులు చేసి ఇక్కడికి వచ్చి ఆ నేరాలతో వాళ్ళు మానసికంగా అట్లనే కుంగిపోకుండా వాళ్ళ కోసము ఈరోజు మరి ఒక 13 లక్షలు కేటాయించి వాళ్ళను కౌన్సిల్ చేయడానికి సైకాట్రిస్టులను పెట్టి, కౌన్సిలర్స్ని పెట్టి వాళ్ళ యొక్క మానసిక స్థితిగతులను పెంపొందించడం, అదేవిధంగా ఈ అడిక్ట్ అయినటువంటి ఏదైతే మత్తు పదార్థాల నుంచి డీ అడిక్ట్ చేయడం, దానికోసం ఈ డీ అడిక్షన్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందుకనే నేను గతంలో కూడా వచ్చినప్పుడు పిల్లలకు అందరికి ఒకటే చెప్పిన, ఈరోజు ఈ కారాగారం అంటే ఇక్కడ ఏదైతే ఈ హైదరాబాద్ అబ్జర్వేషన్ హోమ్లో ఉన్నారో ఇది శిక్షాకాలం కాదు, శిక్షణా కాలము అనుకోండి అని చెప్పిన. ఎందుకంటే మీరు వచ్చేటప్పుడు పనిష్మెంట్ కోసం ఇక్కడికి వచ్చారు, బట్ ఈ టైం అంతా కూడా మిమ్మల్ని మీరు సర్దిద్దుకోవడం కోసం, మీ తప్పులను తెలుసుకోవడం కోసం, ఫర్దర్గా మీ ఫ్యూచర్ను ఈ అబ్జర్వేషన్ హోమ్ నుంచి బిల్డ్ చేసుకోవడం కోసం మీకు అన్ని రకాల స్పేస్ ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. బట్ మళ్ళీ నేరాల వైపు మాత్రం ఈ యొక్క బాలలు బాలికలు వెళ్ళకూడదు అనేది మా యొక్క ఉద్దేశం. దానికోసమే ఇదొక శిక్షణా కాలం లాగా పెట్టి ఇక్కడ రకరకాల ట్రైనింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అంటే చేతి వృత్తుల్లాగా ఇప్పుడు విలువిద్యలు నేర్చుకుంటా ఉన్నారు, స్టేట్ విలువిద్యలు నేర్చుకుంటా ఉన్నారు. స్టేట్ హైదరాబాద్ అబ్జర్వేషన్ హోమ్లో మరి ఒక కౌన్సిలర్ని పెట్టి వాళ్ళ యొక్క స్థితిగతులను హైదరాబాద్ అబ్జర్వేషన్ హోమ్లో మరి ఒక కౌన్సిలర్ని పెట్టి వాళ్ళ యొక్క స్థితిగతులను.